Jai Balayya ఫ్యాన్స్ కు పూనకాలు తెప్పించే బిగ్గెస్ట్ గుడ్ న్యూస్ వచ్చేసింది. Akhanda 2 విడుదలకు అడ్డుగా ఉన్న సమస్యలన్నీ క్లియర్ అయిపోయాయి. మద్రాస్ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. రిలీజ్ డేట్ మరియు కోర్టు తీర్పు, నిర్మాతలకు ఈరోస్ సంస్థకు మధ్య ఉన్న ఆర్థిక గొడవలు నిన్నటితో తీరిపోయాయి. ఈ రోజే కోర్టు కూడా క్లియరెన్స్ ఇవ్వడంతో ఇక సినిమా రిలీజ్ను ఆపేదే లేదు. మేకర్స్ డిసైడ్ చేసిన కొత్త రిలీజ్ డేట్ డిసెంబర్ పన్నెండు. అంటే కేవలం మరో మూడు రోజుల్లోనే బాలయ్య బాబు శివతాండవం చూడబోతున్నాం. ఈ రోజు సాయంత్రం అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతోంది. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల్లో భారీగా పెయిడ్ ప్రీమియర్స్ వేయడానికి పర్మిషన్లు కూడా అడుగుతున్నారట. ఓవర్సీస్లో కొంచెం తక్కువ రిలీజ్ ఉన్నా మన దగ్గర మాత్రం బాలయ్య, బోయపాటి, తమన్ కాంబో బాక్సాఫీస్ను షేక్ చేయడం పక్కా. లాస్ట్ మినిట్లో వాయిదా పడిన రసలో ఉన్న ఫ్యాన్స్కి ఇది మామూలు కిక్ కాదు. డిసెంబర్ పన్నెండున థియేటర్లు దద్దరిల్లడం ఖాయం. ఈ న్యూస్ నచ్చితే లైక్ కొట్టి Jai Balayya అని కామెంట్ చేయండి.